ఆమె అనవసరమైనటువంటి వాత్సల్యాలు ఎవరితోటి మేము పెంచుకోము. ఏంటంటే కేవలం బాబా తత్వంలో ఒక సహృద్భావమైనటువంటి ఒక ప్రేమపూర్వకమైనటువంటి రిలేషన్స్ మాత్రమే మేము మెయింటైన్ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ ప్రేమపూర్వకమైనటువంటి అనుబంధం చేత వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే. ఏం అవసరం నిజామాబాద్ నుంచి భజన చేయడానికి నూట డెబ్బై ఏడు కిలోమీటర్లు రావాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి? చాలామంది సిటీలో కూడా ఎక్కడ మోతీనగరు, ఎక్కడ గచ్చిబౌలి, ఎక్కడ మణికొండ. ఒక అమ్మ వచ్చింది భద్రాచలం నుంచి. అమ్మ ఎవరు భద్రాచలం నుంచి వచ్చింది? భద్రాచలం నుంచి కార్యక్రమానికి మీకు వచ్చింది. అరే దీనికంతా ప్రాతిపదిక ఏమిటి? ప్రేమే కదా. ఆ ప్రేమ ప్రాతిపదికనే ఈరోజు మనందరం కూడా కలిసాము. ఆ ప్రేమ ప్రాతిపదికనే ఈ కార్యక్రమం నడుస్తుంది. మిగతా కార్యక్రమాన్ని సాయిరాం గారిని ముందుకు కొనసాగించండి.
అనిల్ గారు చెప్పిన తర్వాత ఇంకా మాట్లాడటానికి ఏముండదండి. చెప్పాల్సి నేను చెప్పాల్సిందంతా అనిల్ గారు చెప్పేశారు. చివరికి నాకు ఇచ్చి నన్ను మాట్లాడమన్నారు. మనం అనేక మందిరాలు వెళ్తుంటాం. ఇక్కడ మందిరాలు వెళ్తున్నప్పుడు సాయి భక్తుల ఫోటోలు అనేక చోట్ల కనిపిస్తూ ఉంటాయి. నాకు ఇందాక రాగానే ఏమనిపించిందంటే, సావిత్రిబాయి టెండూల్కర్ ఫోటో అక్కడ ఉంది, ఒకసారి చూపించండి. ఆమె దగ్గరుండి వరాల సాయి మందిరంలో నా పుస్తక ఆవిష్కరణ జరగాలి అని సంకల్పం పెట్టింది అనిపించింది. అందుకనే వారి వారసులు మునిమనవడు తర్వాత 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 తరం వారు కూడా వచ్చి ఇక్కడ ఈ పుస్తకావిష్కరణ చేయటం అనేది అనిపించింది. మరి ఎవరికైనా అవార్డులు ఇవ్వాలనుకోండి, నేను కూడా ఒక సంస్థ నడుపుతున్నాను కాబట్టి సంస్థ నిర్వహించే వాళ్ళు, మందిరం నిర్వహించే వాళ్ళు పేరున్న వ్యక్తులకు ఇస్తారు. బాగా ప్రాచుర్యం పేరున్న వ్యక్తులకు ఇస్తారు. ఇస్తే ఏమవుతుంది? పది మందికి తెలుస్తుంది, పది మంది చక్కగా చెప్పుకుంటారు. కానీ ఇక్కడ సాయి టీవీ ఎంపిక ఎలా ఉంటుందంటే అండి, క్షేత్రస్థాయికి వెళ్ళి కనుక్కుంటారు అసలు వాళ్ళు నిజంగా ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏమి చేస్తున్నారు, క్షేత్రస్థాయికి వెళ్తారు. వెళ్ళి కనుక్కొని చేయటమే జరుగుతుంది. మొన్న మహిళా అవార్డులు ఇచ్చినప్పుడు కూడా ఎవ్వరికీ పేరున్న వాళ్ళకి ఇవ్వలేదు. క్షేత్రస్థాయికి వెళ్ళి పరిశీలన చేసి నెల్లూరులో ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కూడా అదే చేశారు. చాలా మంది నేను పెట్టగానే అడిగారు, చాలా మంది పేరున్న వారు ఉన్నారు కదండి, కొత్త వారు ఎవరో పేర్లు కూడా తెలియదేంటి అన్నారు. కానీ వారి గురించి ఒక్కొక్కరి గురించి చెప్తుంటే కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసినాయి. మనకన్నీ ఉండి ఏమీ చేయలేకపోతున్నాం, వాళ్ళకి చాలా అనుకూలమైన పరిస్థితులు లేకపోయినా సచ్చరిత్ర మీద అపారమైన ప్రేమ పెంచుకొని చక్కటి సేవను అందిస్తున్నారు. మరి అవార్డుల ఫంక్షన్ మనం మరి ప్రారంభిద్దామా? మరి ముందుగా రమేష్ గారు, నిజామాబాద్ పిలుస్తారు. వీరి గురించి నిర్వహణ చేయొచ్చు, ఒక అన్నదానం చేయొచ్చు, ఒక వార్షికోత్సవం. రమేష్ గారు, ఆ రమేష్ గారు చక్కని మాట చెప్పారు. నెక్స్ట్ శ్రీనివాస్ గారు కూడా. రమే అదే రమేష్ గారు, నిజామాబాద్ రమేష్ గారు చాలా చక్కటి మాట చెప్పారు. ఒక మందిర నిర్వహణ చేయొచ్చు, ఒక వార్షికోత్సవం చేయొచ్చు, ఒక అన్నదానం చేయొచ్చు. ఒక టీవీ ఛానల్ నిలబ నడపటం అనేది చాలా కష్టతరమైన విషయం అండి. ముందుగా మనం అలా నడుపుతున్నందుకు అనిల్ గారికి, సాయిని సాయి వాహిని గారికి గట్టిగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఫలాపేక్ష రహితంగా ఎటువంటి అడ్వర్టైజ్మెంట్లు లేకనే చూపిస్తూ బాబా తత్వంలో నిలబడటం అనేది చాలా కష్టతరమైన విషయం. ఇప్పుడు వస్తున్న బాబా మీద విమర్శలకు ధీటుగా నిలబడి ఒక ఛానల్ నిలబ నడపటం అనేది కత్తి మీద సాము లాంటిదండి.
రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇప్పుడు ధర్మగడ్డ శ్రీనివాస్ గారు మాట్లాడతారు. ఫిజిక్స్ చెప్పకండి సార్, సాయి తత్వం చెప్పండి.
ఫిజిక్స్ ఆధ్యాత్మికం రెండు కలిపి చెప్తాను. సావిత్రిబాయి టెండూల్కర్ రచించినటువంటి, మరాఠీలో రచించినటువంటి శ్రీ సాయినాథ భజనమాల మరి తెలుగులో అనువదింపబడి ఈనాడు ఈ వరాల సాయి మందిరంలో తెలుగులో శ్రీ సాయినాథ భజనమాల పుస్తకావిష్కరణ జరగడము, మరి అందులో మేము పాలు పంచుకోవడం అనేది శ్రీ సాయినాథుని కృప ద్వారానే సాధ్యమైందని చెప్పేసి నేను అనుకుంటూ సాయిబాబాకు మొదలు పాదాభివందనాలు చేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చి మాకు ఆహ్వానం పంపినటువంటి సాయి టీవీ వ్యవస్థాపకులు శ్రీ అనిల్ కుమార్ గారు మాకు అవకాశం ఇవ్వడం అనేది అది ఎంతో అదృష్టంగా భావిస్తూ అనిల్ కుమార్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రఘునాథరావు టెండూల్కర్ వారి కుటుంబంకు సంబంధించిన కథలున్నాయి. అవి చదివేటప్పుడు సావిత్రిబాయి టెండూల్కర్ మన శ్రీ సాయినాథ భజనమాల మరా ఎనిమిది వందలకు పైగా అభగములతో పదాలతో సాయి లీలలను రచించిందని చెప్పేసి నేను చదివాను. చిన్ననాటి విషయం. అది చదువుతున్నప్పుడు ఒక రకంగా ఆ పదాల మీదకి, ఆ వాక్యాల మీదకి వెళ్ళేది. ఏమిటి ఈ శ్రీ సాయినాథ భజనమాల, ఇది మరాఠీలో ఉంది కదా, మరి దీన్ని ఎలా చదవడం, మాకు మరాఠీ రాదే, మరి ఎలా అని చెప్పేసి అప్పుడప్పుడు అది చదివినప్పుడల్లా నాకు గుర్తుకొచ్చి నేను బాధపడేవాడినండి. ఎందుకంటే అది చదవాలి అని చెప్పి ఆసక్తి. కానీ ఈనాటికి ఈ వరాల సాయి మందిరంలో ఆ శ్రీ సాయినాథ భజనమాల తెలుగులో పుస్తకావిష్కరణ జరిగి మనందరికీ అందుబాటులో రావడం మనందరి అదృష్టంగా భావిద్దాం.
భయపడతామండి. అక్కడ సత్సంగకర్తలు అనేక మంది ఉన్నారు, పేరుగాంచిన వారు, అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు. అలాంటి వ్యక్తుల్లో ఈయన చాలా చిన్న ఆయన. టెంపుల్స్ కూడా, గుళ్ళు కూడా నెల్లూరులో అనేక ఉన్నాయి. ఈయనలో ఒక గొప్ప విషయం చెప్పమంటారండి. మనం సత్సంగం ప్రారంభించగానే పది మంది వచ్చారనుకోండి, ఒక సంవత్సరం తర్వాత యాభై మంది కావాలి, తర్వాత వంద మంది కావాలి, తర్వాత ఐదు వందల మంది వినాలంటారు. కానీ ఈయన ఎటువంటి టార్గెట్స్ పెట్టుకోలేదండి. ఉన్న నలుగురికి చాలా చక్కగా అందించాడు సత్సంగ జ్ఞానాన్ని. అంతేకాకుండా సాయి సచ్చరిత్ర సారాంశాన్ని బాగా ఆచరణలో పెట్టాడు. ఎట్లా అంటే ఉన్న దాంట్లో తృప్తిగా ఉండు, అహంభావం లేకుండా ఉండు అనే మాటలు రెండు వ్యక్తిగతంగా ఆయన నిరూపించాడు. అంతేకాకుండా ముఖ్యంగా మనం ఎక్కడికైనా సత్సంగాలకు వెళ్తుంటాం. వీరు వీరు కూడా ముందల శ్రీనివాసరావు గారు అనేక సత్సంగాలకు వెళ్ళారు, అనేక మంది సత్సంగకర్తలు చక్కగా దగ్గర విన్నారు. కానీ విన్నదాన్ని చెప్పటానికి సాహసించారు ఆయన. అంటే నేను కూడా సత్సంగాలు చెయ్యాలి, చేస్తే బాగుంటుంది అని చిన్న ప్రయత్నం చేశారు. నిజంగా ఈరోజు పది మందికి ఆదర్శంగా నిలిచారు. అంతేకాకుండా ముఖ్యంగా కుటుంబ బాధ్యతలు మోస్తూ కూడా చిన్న జీవితం గడుపుతూ చక్కగా సాయి చరిత్ర సచ్చరిత్ర సప్తాహాలు నిర్వహిస్తున్నారు. వారికి ఇప్పుడు కేదార్ విభాకర్ గారు చక్కగా సన్మానం చేస్తారు.
జాయమానో జాయమానో భవతి భవతి జాయమానః జాయమానోన్నామన్నాం జాయమానో జాయమానోన్నాం అన్నాం కేతు కేతురన్నా అన్నాం కేతు కేతు ఉషసాం ఉషసాం కేతు కేతు ఉషసాం ఉషసామేత్యేత్యగ్రే ఉషసామేతి ఇత్య.
సరస్వతీదేవి జన్మదినం. నిజంగా ఇక్కడ సాయినాథుడు సరస్వతీదేవి రూపంలో నిజంగానే కొలువై ఉన్నారు. ఎందుకంటే చూడండి, ఈ వరాల సాయి మందిరం ద్వారా అనిల్ గారు కొన్ని లక్షల మందికి కొన్ని వేల ఎపిసోడ్లు సాయి గురుకులం ద్వారా సాయి సచ్చరిత్రలోని తత్వాన్ని ఎంతో బాగా బాబా గారు ఆయన చేత అందరికీ అందిస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టండి.
మేము చాలా సంవత్సరాల నుంచి సత్సంగాలు వింటున్నాము, చెప్తున్నాము. మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అనిల్ గారు సాయి గురుకులం ద్వారా చాలా సంవత్సరాల నుంచి సత్సంగాలు చెప్తున్న సాయి తత్వవేత్తల కన్నా కూడా వరాల సాయి ఒడిలో కూర్చొని ఉన్నాడు కాబట్టి, వరాల సాయిగా ఉంది కాబట్టి ఆయన ఎంతో అద్భుతంగా ఇక్కడ ఆయన ద్వారా సాయి గురుకులం చెప్పిస్తున్నారు. నేను కూడా వింటాను, మా వాళ్ళందరికీ కూడా చెప్తాను, మీరు సాయి గురుకులం చూడండి. చాలా మంది చెప్తుంటారు సాయి సచ్చరిత్ర చెప్పే వాళ్ళందరూ చెప్పేది నేను కాదు బాబా గారని. అది వాస్తవం అమ్మ. అనిల్ గారు ఒకప్పుడు చెప్పేవాళ్ళు కాదు. ఈరోజు అనిల్ గారు వరాల సాయి మందిరంలో చెప్పే జ్ఞానబోధ నిజంగా సాయినాథుని ఆయన రచన. సచ్చరిత్రలో హేమాద్రి పంతు ఒక మాట చెప్తాడు, సాయియే భగవతియే సరస్వతి ఓంకార వీణను ధరించి సాయియే తన చరిత్రను గానం చేస్తున్నాడు అని. అలా సరస్వతీదేవి వేరు కాదు, సాయిబాబా, అలాగే సచ్చరిత్ర వేరు కాదు, సాయిబాబా వేరు కాదు. చాలా సంవత్సరాల క్రితమే ఒక మాట విన్నాను, అది కూడా అనిల్ గారు చెప్తేనే విన్నాను. సాయిబాబా ఎక్కడ దొరుకుతారు అంటే సాయి సచ్చరిత్రలో సాయిబాబా దొరుకుతారు. ఈరోజు ఈ వరాల సాయి మందిరంలో నిజంగా ఆ జ్ఞాన సరస్వతి ఇంకా ఎన్నో లక్షల మందికి ఈ జ్ఞానం సాయిబాబా తత్వం అందరికీ చెందాలి అని ఆయన మనసు పడ్డాడు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి మార్చుకున్నాడు. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కావచ్చు, టీవీ ముందు చూస్తున్న వాళ్ళు కావచ్చు, అందరికీ కూడా మాది ఒకే విన్నపం, మీరు మీ కుటుంబానికి ఏమైనా మేలు చేయాలంటే లక్షలో కోట్లో సంపాదిస్తేనో కాదు, మీరందరూ కూడా సచ్చరిత్ర చదవండి, ఇంకొకరి చేత చదివించండి. ప్రతిరోజు మనం ఆహారం ఎలా తీసుకుంటామో అలాగే సచ్చరిత్ర చదవండి, మీ జీవితాలలో వెలుగు వస్తుంది. సాయిబాబా శుభాలకి నిలయం, సుఖ శాంతులకి జన్మస్థానం. అటువంటి సాయి సచ్చరిత్ర పత్తి నారాయణరావు గారి ఇక్కడ వార్షికోత్సవం ఇక్కడ జరగడం, దానికి మమ్మల్ని ఇక్కడికి పిలిపించడం, ఇదంతా కూడా సాయినాథుని కృప, సాయినాథుని దయ. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి సాయి టీవీ అనిల్ గారికి, వాహిని గారికి, సాయినాథుడికి అందరికీ కూడా మా కృతజ్ఞతలు. మేము ఈ సాయి సచ్చరిత్ర తత్వ ప్రచారంలో మా ఇంట్లోనే మిద్దె మీద మందిరం పెట్టుకొని చేస్తున్నాము. పద్నాలుగు సంవత్సరాల నుంచి రేపు అక్టోబర్కి పద్నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది. ఇలా మా సాయి యజ్ఞానికి నా శ్రీమతి గారు కూడా నాకు సంపూర్ణ సహకారము. అలాగే నెల్లూరులో ఉన్నటువంటి మా శ్రీమతి గారి పేరు కె శైలజ. అలాగే నెల్లూరులో ఉన్నటువంటి మా సాయి ధ్యాన సత్సంగ నిలయం సభ్యులు కూడా దీంట్లో భాగస్వాములే. ఇందాక ఆయన చెప్పారు కదా, ఇది నాకొక్కరికి కాదు, అందరినీ పేరు పేరున పిలిచారు కదా, అలాగే నేను కూడా మా సాయి ధ్యాన సత్సంగుల అందరికీ కూడా ఇది వర్తిస్తుంది. ముఖ్యంగా సాయినాథుని కృప మన అందరి మీద ఉందమ్మా. మనం చేయవలసింది ఒక్కటే, ఆయన రెడీగా ఉన్నాడు మనకు అనుగ్రహం ఇవ్వడానికి. మనం రావాలి, సచ్చరిత్ర చదవాలి, అంతకు మించి ఇంకేం అడగటం లేదమ్మా బాబా. సచ్చరిత్ర చదవండి, మీ జీవితాలలో వెలుగు నింపుకోండి, ఈ మీ జన్మ సార్థకమవుతుంది. సాయిరాం.
అందరూ ధన్యత చెందుతారు. కనీసం చూసే ప్రాప్తమైన అనుకోండి సచ్చరిత్ర. ఆయన ఓవి టు ఓవి సచ్చరిత్ర, మణమ్మ గారి సచ్చరిత్ర పాతది, పాత ప్రింటు, ఎప్పటి నుంచో ఆయన చక్కగా దాన్నే ఫాలో అవుతున్నారు. చూసారా, సంచిలో ఏముందని చెప్పి నేను చూశాను, నాకే డౌట్ వచ్చింది.
అంటే నేను పద్దెనిమిది సంవత్సరాలు అయ్యప్ప స్వామి దీక్ష, అప్పటి నుంచే ఈ సంచి పాటల పుస్తకం పెట్టుకోవడం, ఆ తర్వాత అయ్యప్ప స్వామికి పద్దెనిమిది సంవత్సరాల దీక్ష చేసిన పుణ్యం నన్ను బాబా గారి పాదాల దగ్గర కూర్చోబెట్టింది. ఆ రోజు నుంచి సచ్చరిత్ర ఉంది. అలాగమ్మా, నేను ఏ క్షేత్రానికి వెళ్ళినా, శ్రీశైలం వెళ్ళినా, తిరుమల వెళ్ళినా నేను ఈ సంచి ఎత్తుకొని వెళ్తాను. వాళ్ళు స్కానింగ్లో పెట్టి చూసి మళ్ళీ నాకు ఇస్తారు. తిరుమలకి వెళ్ళినా కూడా తిరుమలలో సచ్చరిత్ర చదువుతాను. శ్రీశైలంకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఈ సచ్చరిత్ర నా దాంట్లోనే ఉంటుంది. సచ్చరిత్ర మీతో తోడుంటే సాయిబాబా ఉన్నట్టే గుర్తు పెట్టుకోండమ్మా. మీరు మీరు సాయి గురుకులం వినండి, అనిల్ గారు కాదు చెప్పేది. ఇక్కడ కూర్చున్నటువంటి వరాల సాయి రూపంలో ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి ఆ అమ్మ ఒడిలో అనిల్ గారి చేత ఆలు సాయి పదాలు, సాయి తత్వాన్ని అనర్గళంగా చెప్పిస్తున్నారమ్మా. కాబట్టి మనం అందరం అనుగ్రహం పొందాలంటే ఎక్కడెక్కడికో పోవలేదు. మీ కుటుంబానికి మేలు చెయ్యాలంటే దయచేసి సచ్చరిత్ర చదవండి అమ్మా ప్రతిరోజు. ఇదే నా కోరిక. సాయిరాం.
ఓషధయः సగం సమోషధయ ఓషధయः సం సంవదంతే వదంతే సగం సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజ్ఞేతి రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణః కరోతి కరోతి బ్రాహ్మణః శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
పరమాత్మ సాయికి సాష్టాంగ నమస్కారాలు. తర్వాత ఈ దేవాలయంలో ఉన్న సాయి భక్తుల చిత్రాలన్నీ ఉన్నాయి. ప్రతి భక్తుని పాదకు పాద పాదాలకు వారికి నమస్కారాలు. ఇక్కడ వచ్చిన సాయి భక్తులందరికీ కూడా నమస్కారాలు అందజేస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు ఈ అవార్డు తీసుకోవటానికి గల కారణం ప్రత్తినారాయణ గారి స్మారక సందర్భంగా కాబట్టి వారి గురించి ఒకటే నిమిషం చెప్తాను. శ్రీ ప్రత్తినారాయణ గారు గుణాజీ గారు రాసినటువంటి సాయి సచ్చరిత్రను తెలుగులోకి అనువదించబడటం ద్వారా ఎంతోమంది తెలుగు బిడ్డలు సాయి భక్తులుగా అయ్యారు. మరి సాయి సచ్చరిత్ర ఆయన తెలుగులో రాసి ఎంతోమంది జీవితాలన్నీ ఆ సచ్చరిత్రని భక్తి శ్రద్ధలతో చదివిన వాళ్ళందరికీ కూడా మార్పు కలిగింది. మరి అలాంటి ప్రత్తినారాయణ గారు వారు కేవలం యాభై ఆరు సంవత్సరాల మటుకే వారు జీవించినప్పటికీ కూడా మహానుభావులు ఎప్పుడు తక్కువ కాలం జ-, జన్మిస్తారు ఉంటారు. కానీ వారు చేసిన సేవ ఏంటంటే ఇంగ్లీష్లో ఉన్నటువంటి పుస్తకాన్ని షిరిడిలో చావడిలో ఒకరో ఒకటిన్నర అధ్యాయాలు పూర్తి చేశారు ఆయన తెలుగులో. దాని తర్వాత సాయిబాబా గారు వారికి స్వప్న దర్శనం ఇవ్వడం ద్వారా మిగిలిన బాగా మిగిలిన పార్ట్లన్నీ కూడా ఆయన అధ్యాయాలన్నీ కూడా హైదరాబాద్లో పూర్తి చేసినటువంటి మహానుభావులు. ఈయన మామూలుగా సంసారంగా ఉన్నప్పటికీ కూడా సత్యాన్ని అన్వేషించడం కోసం వారి యొక్క కుటుంబాన్ని వదిలేసి షిరిడీకి వచ్చారు.
మరి ఇంత చక్కగా మరి వరాల సాయి మందిరానికి పిలిచి మనల్ని ఇంత చక్కగా ఆదరించి అందరికీ అవార్డులు ఇచ్చి చేసిన సాయి వాహిని గారికి మనం కృతజ్ఞతలు చెప్పాలి. ఒక్కసారి రండి సార్ విభాకర్ గారు, వారిద్దరిని శాలువతో సత్కారం చేయండి. ఇంగ్లీష్లో please let them honour for this function.
కదిలే కాలం సాయి, నడిచే లోకం సాయి, జీవుల గమనం సాయి, జీవాత్మరూపం సాయి.
శ్రద్ధా సబూరిలే మానవ జన్మకు మణిహారాలని, అవే జీవిత పరమార్థానికి ఆయువులని చాటిన ఓ సాయి.
భజన చేశారు కదండి షిరిడి సాయి భక్త బృందం నిజామాబాద్ వారు. వారు ఎక్కడ భజన చేసినా శాలువా కప్పి.
భక్తులందరి తరపున మీ అందరి మనసులు నాకు తెలుసు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అందరి భక్త గ్రస్తులు వీళ్ళందరూ వీళ్ళందరూ చూసే పుణ్యం మనకు కలిగింది. బాబావారు మనకు కలిగించారు, అనిల్ కుమార్ గారు మనకు కలిగించారు. ఈ రోజు నేను ఇక్కడ వేసేటువంటి షాలు మనందరి తరఫున, నాది కాదండి, మీ అందరి తరఫున నేను వేసాను. మీ అందరి తరఫున పాదాభివందనం చేస్తున్నాను.
చాలా thanks sir, చక్కటి మాట చెప్పారు. అందరి మనోభావాలు. సాయినాథ్ మహారాజ్ కి. ఇప్పుడు షిరిడి సాయి భక్త బృందం నిజామాబాద్ వారు వస్తున్నారు. అమ్మ రండి.
కొద్దిమంది భక్తులు అంటే ముందే నిర్ణయించింది ఇది, కేదార్ విభాకర్ గారి చేతి మీదుగా సచ్చరిత అందుకునేటువంటి ఒక కొద్దిమంది భక్తుల చీటీలు ఇందులో వేశారు. వచ్చినటువంటి వాళ్ళు భజనమాల పుస్తకం కోసం వారి చేతుల మీదుగా ఒక ఐదుగురికి అందించేటువంటి అవకాశాన్ని ఇక్కడ ఉంది.
భజనమాల.
ఐదుగురు చీటీలను తీసి వారికి భజనమాలను వారి చేతుల మీదుగా అందించబడుతుంది. చూద్దాం వాళ్ళు ఎవరు అదృష్టవంతులు. హలో, బాబా ఎప్పుడూ కూడా నిజాయితీని, కమిట్మెంట్ను, నిబద్ధతను ఆయన గుర్తుపెట్టుకుంటాడు. అందుకు నిదర్శనం ఏందో తెలుసా? ఎప్పుడూ కూడా సాయి టీవీ అంటే ప్రాణంగా ఇద్దరు భార్యాభర్తలు సాయి టీవీని ప్రేమించేటువంటి వాళ్ళు ఉన్నారు. మణికొండ నుంచి చిట్టిబాబు. అసలు వాళ్ళకు ఎంత ప్రాణం అంటే సాయి టీవీ అంత ప్రాణం. వాళ్ళు రండి, మీ ఆవిడని కూడా రమ్మని. బుక్ ఒకటి అక్కడ కింద పెట్టవయ్యా, తీసుకో. నిజంగా చాలా అదృష్టవంతులు. ఉన్కు డ్రామే ఆయా ఆప్కే హాత్ సే ఉన్కు కితాబ్ దేనా.
శ్రద్ధా సబూరిలే మానవ జన్మకు మణిహారాలని, అవే జీవిత పరమార్థానికి ఆయువులని చాటిన ఓ సాయి. నీ మార్గం, నీ ప్రబోధం, నీ నామమే తారక మంత్రమై మా తరతరాల తలరాతలు మార్చిన మా సాయి.
రెండవ ఇంతకుముందు చెప్పాను కదా బాబా ప్రేమ ఎట్లుంటుంది, బాబా ప్రేమకు నిదర్శనం ఏంటంటే చెప్పాను కదా, ఒక అమ్మ భద్రాచలం అంటే ఏదో ఒకటి ఎక్నాలెడ్జ్ చేయాలి కదా బాబా గుర్తింపు. ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి భద్రాచలం నుంచి వస్తే మరి బాబా ఊరికే పంపిస్తాడా? ఊరికే పంపించాడు కదా. అద్భుతమైనటువంటి మిఠాయి ఇచ్చి పంపిస్తాడు. వాళ్ళిద్దరు అమ్మ నిజంగా బాబా ప్రేమకు అవధులు లేవు, దాన్ని మనం నిర్వచించలేము. అందుకు నిదర్శనం ఈ బాబా ఈ చీటీల ద్వారా ఎంపిక చేసుకుంటున్నటువంటి భక్తులు నిజంగా చాలా అదృష్టవంతులు. రండమ్మ.
తీయండి తీయండి. నిజంగా బాబా ప్రేమ కలిగిన వాళ్ళని ఎంపిక చేసుకుంటారు. నేను అనుకుంటున్నా ఎవరెవరి పేర్లు వస్తాయని చెప్పి. నల్లూరు శ్రీనివాస్ గారు అని చెప్పి ఆయనకు కూడా సాయి టీవీ తప్ప ఇంకో ప్రాణం లేదు. వారు సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తారు. నల్లూరు శ్రీనివాస్ గారు.
నట్లుగా ఏమాశ్చర్యం, ఏమద్భుతం, ఏదో తెలియని ఆనందం.
నేను వ్యాపారమే, ఆటో డ్రైవరు. మామూలుగా ఆటో డ్రైవర్ సంపాదన ఎంత ఉంటుంది? కొంచెమే. కానీ సాయి టీవీలో ఏ కార్యక్రమం ప్రారంభమైనా ఫస్ట్ ఆయన పేరు రాయించుకుంటారు. ఇప్పుడు కూడా రాత్రి నుంచి ఇక్కడ సేవ చేస్తూనే ఉంటారు బసవరాజ్. నిజంగా అంటే రాత్రి నుంచి ఇప్పుడు కూడా వాటర్ క్యాన్ల దగ్గర నుంచి ఆటో దగ్గర నుంచి ఏ టు జెడ్. దా బసవరాజ్,
తిరుమలనే కదిలించినట్లుగా ఏమా
పుస్తకాలు కూడా పట్టుకో, కింద పెట్టలేదు, కింద పెడితే ఏమైనా అయిందని పట్టుకొని నిలబడ్డాడు అక్కడ.
ఏదో తెలియని ఆనందం ఉంది, ఎవరో పిలిచినట్లుంది.
జ్యోతి జగదీష్, ఆవిడ కూడా అంతే, సాయి టీవీ అంటే చాలా ప్రాణం. వచ్చిండ్రు.
జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, సాయి స్వరూపమా నీకు పూలహారతి. సత్
జ్యోతుల హారతి.
లో నింపుకుంటివి, తనివి తీర సాయిని దర్శింపజేస్తివి.
కష్టాలను దుఃఖాలను తరిమి కొడితివి, దయగల తల్లి నీకు ప్రేమ హారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, సాయి స్వరూపమా నీకు పూల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
శాంతి సౌఖ్యాలను.
మనం చూసిన ఏ యొక్క part one, part two, part three ఈ మూడు వీడియోలు కనుక మీరు పూర్తిగా చూడండి. అట్లనే ఈ సాయి టీవీ వారి యొక్క ఆ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా అందులో చూడండి, ఇంకా చాలా క్లారిటీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరూ కూడా చెప్పడం జరిగింది బాబా గారి కోసం, చాలా అద్భుతంగా చేశారు. నాకు వెళ్ళినప్పుడు బాబా గారి ఆశీర్వాదం ఎలా దొరికిందో మీకు ఆల్రెడీ వీడియోలో చూసుంటారు. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే బాబా గారిని తోడున్నాను అని చెప్పడానికి సాయి భజనమాల బుక్ ద్వారా నాకైతే నిరూపించారు. చాలా హ్యాపీగా అనిపించింది. మొట్టమొదటి పేరు నాకు రావడం చాలా హ్యాపీగా ఉంది. సో నిజంగా చాలా సంతోష సంతోషకరమైన విషయం ఇది. ఇలాంటి గొప్ప అవకాశం ఇచ్చినందుకు అనిల్ కుమార్ గారికి అలాగే సాయి వాహిని గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే సాయి టీవీలో అనిల్ గారు చెప్పే మాటలు ప్రతి ఒక్కరు కూడా వినాల్సిన మాటలు అన్నమాట. అలానే నా ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Om Sairam.